Nizamabad జిల్లా వ్యాప్తంగా ఆరు నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సరిగ్గా ఐదు గంటలకు ముగిసింది. గేట్లన్నీ కూడా ఐదు గంటలకు మూసివేశారు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఐదు గంటల లోపు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న వారికి లోపల అధికారులు ఓటింగ్ వేసేందుకు అనుమతించడం జరిగింది. ఇప్పుడు ఆ ఈవీఎంలన్నీ కూడా సీల్ చేసి స్ట్రాంగ్ రూమ్కు తరలించేందుకు అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని ఇది ఎస్ఎఫ్ఎస్ మోడల్ సంబంధించిన పోలింగ్ కేంద్రము. ఈ పోలింగ్ కేంద్రం మనం చూస్తున్నాము. కంప్లీట్గా లోపల అధికారులందరూ కూడా ఓటింగ్ అనేది అయిపోయాయి. కంప్లీట్గా ఆ ఈవీఎంస్ అన్నింటినీ కూడా భద్రపరిచేందుకు లోపల సిద్ధం చేస్తూ ఉన్నారు. వాటిని స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తారు. ఎక్కడైతే వాళ్ళు కలెక్షన్ చేసుకున్నారో పాలిటెక్నిక్ మైదానంలో అక్కడికి పోలీస్ భద్రత మధ్య ఈ యొక్క ఈవీఎంలను వాడికి తరలించేసి అక్కడ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తారు. ఆయా నియోజకవర్గాల వారీగా అక్కడ స్ట్రాంగ్ రూమ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కసారి మనం పోలింగ్ పర్సంటేజ్ చూసినట్లయితే ఆర్మూర్ నియోజకవర్గంలో అరవై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు శాతం కుములేటివ్ సంబంధించిన పర్సంటేజ్ వచ్చింది. ఇది బోధన్లో చూసినట్లయితే అరవై ఎనిమిది పాయింట్ జీరో ఫైవ్ పర్సంటేజ్, అదేవిధంగా బాన్సువాడలో డెబ్బై మూడు పాయింట్ అరవై ఎనిమిది పర్సంటేజ్ హైయెస్ట్ బాన్సువాడలో నమోదైంది. నిజామాబాద్ అర్బన్లో యాభై తొమ్మిది పాయింట్ పది పర్సంటేజు, నిజామాబాద్ రూరల్లో డెబ్బై రెండు పాయింట్ అరవై ఏడు పర్సంటేజు, అదేవిధంగా బాల్కొండలో డెబ్బై ఒక్క శాతము, ఓవరాల్గా అరవై ఎనిమిది పాయింట్ ముప్పై శాతము నమోదైంది. ఇది నిజామాబాద్ సంబంధించింది. ఇక అక్కడ కామారెడ్డి జిల్లాకు సంబంధించింది చూసినట్లయితే మనము ఒక్కసారి ఎల్లారెడ్డి జుక్కల్ నియోజకవర్గంలో డెబ్బై పాయింట్ ఇరవై ఒక్క శాతము క్యుములేటివ్ పోలింగ్ నమోదైంది. ఎల్లారెడ్డిలో చూసినట్లయితే డెబ్బై నాలుగు పాయింట్ జీరో సెవెన్ పర్సెంట్ నమోదైంది. కామారెడ్డిలో చూసినట్లయితే మనకు అరవై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు పర్సెంటేజ్ నమోదైంది. ఓవరాల్గా కామారెడ్డిలో డెబ్బై ఒకటి point zero seven percentage polling నమోదైంది. ఇది ఓవరాల్గా చూసినట్లయితే ఇంకా రెండు నుంచి మూడు శాతం పోలింగ్ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎయిట్ ఓ క్లాక్ తర్వాత ఆ రిజల్ట్ అన్నీ కూడా పోలింగ్ సంబంధించిన రిజల్ట్ అన్నీ కూడా ఎన్నికల అధికారుల వద్దకు వచ్చి వాళ్ళు ప్రకటించడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఈవీఎంలు అన్నింటినీ కూడా స్ట్రాంగ్ రూమ్కు తరలించేసి ఆ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా పోలింగ్ శాతము కొంచెం గతంలో కంటే ఈసారి మెరుగ్గా అయింది. చివరికి క్షణాల్లో వర్షం కురవడంతో కొంత అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలింగ్ శాతం కొంచెం కొన్ని ప్రాంతాల్లో వర్షం పడ్డ ప్రాంతాల్లో పోలింగ్ శాతం తగ్గడం వల్ల ఆ ఓటింగ్ ఎవరికి దెబ్బతీస్తుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఆ అభ్యర్థుల భవితవ్యం తేలాలంటే ఈ నెల మూడో తేదీ వరకు వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.